రైతులను సక్రమంగా నడిపించడానికి ఈ సొసైటీ గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఎన్నో స్కీములు కానీ ఎన్నో గానీ చేసినాయి అయితే బేసికల్ గా ఈ సొసైటీలో జరిగిన అవకతవకలు మీ అందరి దృష్టికి తీసుకురావడానికి కోసం మీ ముందు ప్రెస్ మీట్ చేయడం జరిగింది ఇందులో మూడు విషయాలు మేము ప్రస్తావన చేస్తున్నాము ఇక్కడ జచ్చుల్లా సొసైటీలో సీఈగా పనిచేస్తున్న యాదగిరి గంగాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి తను పార్లమెంట్ ఎలక్షన్లలో బాహాటంగా గంగాపురంలో ప్రచారం తో పాటు మరి అక్కడ రుణ ఓటర్లను కూడా ప్రబోలాభం చేయడానికి గురి చేసిండు ఏ విధంగా అంటే మీరు ఇట్లా ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇట్లా ఓట్లు అయిపోతే మీ ఒడ్లను కొనని లేకపోతే మీకు సరైన రేటు కలిపేదని అని చెప్పేసి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు అది అదొకటి అదే విషయం మేము వచ్చి ఇంకొక విషయము రైతుల పట్ల ఎన్నో అవకతవకలు కూడా ఈ సొసైటీలో జరిగింది ఇందులో యూరియా కుంభకోణం కూడా జరిగింది నాలుగున్నర లక్షల రూపాయలు కుంభకోణం కూడా జరిగింది కొంతమంది రైతుల దగ్గర రుణం రుణాలు కూడా ఎన్నో అవకతవకలు కూడా గతంలో జరిగినాయి ఎంతోమంది రైతులు మొరబెట్టుకున్నా కూడా వీళ్ళు చర్యలు ఎలాంటి తీసుకోలేదు మీకు చూసినట్లయితే లాస్ట్ టైం ఎలక్షన్లో లాస్ట్ కొన్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈయన చేసిన అక్రమాలకు గిట్ల ఈయన సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆర్డర్ కాపీ కూడా ఇచ్చిండు దాన్ని తీర్మానం చేస్తూ కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడితో మళ్ళీ జాబ్లా జాయిన్ చేసుకోవడం జరిగింది జాబ్లో జాయిన్ చేసుకున్నా కూడా ఈయన ఏది ప్రవర్తన ఎలాంటి మార్పులు చేయలేదు కాబట్టి మీరందరూ కూడా మొన్న కలెక్టర్ గారికి డీసీఓ గారు మేడం కూడా కంప్లైంట్ చేసినా కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు దాదాపు ఇరవై ముప్పై మంది రైతులు ఇక్కడికే వచ్చి ఇతను ఎలక్షన్ల క్యాంపెయినింగ్ చేసి ఈయన వల్ల రైతులకు ఎంతో ఇబ్బంది కడుతుంది ఇప్పుడు కూలీల అమాలి పేరు మీద రెండు రూపాయలు కమిషన్ తీసుకొని దాదాపు ఇయర్లీ లక్ష తొంభై వేల రూపాయలు ఎనభై ఎనభై వేల రూపాయలు పంచుకున్నట్లు కూడా వాళ్ళ నోటీస్ తీసుకుపోయినాము మేము కూడా ఏం చెప్తున్నామంటే రైతే రాదన్నప్పుడు వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు జాబ్లు ఉన్నారు ఇంట్లో తండ్రి జాబ్ చేస్తారు కొడుకు జాబ్ చేస్తారు ఇంకో కొడుకు జాబ్ చేశారు ఈవెన్ ఈయన అటెండెన్స్ చూస్తుంటే కొడుకు పెళ్ళినప్పుడు కూడా ప్రజెంట్ చేసుకున్నాడు అటెండెన్స్ అంటే ఇంకా కొడుకు పెళ్ళైనప్పుడు తండ్రి ఎవరన్నా జాబ్లోకి వస్తారా ఈ అటెండెన్స్ షీట్లో కూడా అదే అదే ఆయన జాబ్ చేస్తున్నట్లుంది మరి ప్రభుత్వం చర్యలు తీసుకోమంటే మన ఎలక్షన్స్ తీసుకోమని చెప్పేసి మేము ఒక ఫోటో చూపించినాము ఓ ఫోటో పార్టిసిపేట్ చేస్తుంటే ఇది ఇది ప్రజెంట్ చేయడం జరిగింది అయితే వాళ్ళ సంజాయ్ సెట్లుందంటే నేను ఎలక్షన్స్ కోసం వచ్చినా కాబట్టి అని చెప్పి కాబట్టి దీనితో దీంతో పాటు ఎంతోమంది నాయకులు కూడా ఈతో ప్రచారం చేశారు మేము ఈ ఆఫీసర్లకు ఒకటే రిక్వెస్ట్ చేసింది కావాలంటే గంగాపూర్ ఫుటేజ్ పోలీస్ స్టేషన్ ఉంది ఆఫీసర్లు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకుంటే ఫుటేజ్ వస్తుంది ఈయన పార్టిసిపేట్ అయిందా లేదా ఒకటి ఈయన హయాంలో ఏ రైతు అన్నా మార్కెట్కి ఓట్లు తీసుకొచ్చినా సాఫీగా అమ్ముకుంటున్నా లేదా కూడా కావాలి ప్రతి దగ్గర స్కామే జరుగుతుంది ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు వైస్ చైర్మన్ కూడా ఎంతో బంధువు వాళ్ళు కూడా ఏం చేయలేకపోతారు పొలిటికల్ ఒత్తిడి మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ ఇతన్ని సింగిల్ విండో నుంచి సస్పెండ్ చేసే తప్ప రైతులకు న్యాయం జరగదని మేము కోరుకుంటున్నాము అందుకే మీరు కూడా కోఆపరేట్ చేసి దీన్ని వైరల్ చేయండి గతంలో కందులు కూడా అమ్ముకోరు వీళ్ళు ప్రతిదీ స్కామే ఉంది సింగిల్ విండో పేరుకే భవనం మంచిగా కట్టించి రైతులకు ఏదో చేయాలను కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం చేస్తలేరు తెలంగాణ మా గంగపూర్లో ఎవరు చదువుకున్నా లేరా ఇద్దరు కొడుకులు తండ్రి ఒకటే దగ్గర ఎట్లా జాబ్ చేస్తాడు ఎట్లా జాబ్ చేస్తారు వేరే జాబులు రావా ఒకటే నెల నుంచి యాభై ఆరు రూపాయలు ఇన్కమ్ తీసుకుంటా రాజకీయం చేసుకుంటుంటే మరి వేరే వాళ్ళు చదువుకునేందుకు వాళ్ళ పరిస్థితి కూడా తెలియాలని మీ అందరి దృష్టికి తీసుకొస్తాం గతంలో కూడా సస్పెండ్ అయిన లెటర్ కూడా ఉంది అవన్నీ కూడా మీకు సమర్పి మీకు ఇస్తా ఇప్పుడు మన వైస్ చైర్మన్ గారు పిఎస్సీ చైర్మన్ గారు మా ఈనాడు ఇటువంటి వ్యవహారం జరుగుతుందంటే చాలా విచిత్రమైనటువంటి వ్యవస్థ మరి మేము కూడా ఎన్నో సార్లు వీళ్ళ గట్టిగా చర్య తీసుకోవాలని మరి మీటింగ్ పెట్టి కార్యక్రమాలకు ఆటంకాలు కలగలేకుండా ఎన్నో ప్రయత్నాలు చేశాం కానీ ఈయన మానడం లేదు మరి సస్పెండ్ కూడా ఒకసారి పారి జేసీ గారు వచ్చి ఇక్కడొచ్చి మరి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి మరి మీ తీర్మానం చేయమని కూడా చెప్పారు దానికి మరి ఆయన ఏదో సందేశం చెప్పుకోవడం వల్ల మరి తప్పింది మరి ప్రతిసారి కూడా రైతులను మోసం చేయడం మరి గోనే సంచులు అంటే బార్దాన్ సంచులు అవకతవకలు చేయడం అదేవిధంగా రైతులని మభ్యపెట్టడం నా రైతే అనుకున్నాడు నా వాడే అనుకున్న జోకి జోకియ్యడం వేరే వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర ఎలాంటి సందేశం ఇవ్వకుండా మరి ఆయన ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం మంచిది కాదని మరి అదేవిధంగా ఇక్కడ యూరియా కుంభకోణం కూడా జరిగింది బాగా దానిపైన మా చైర్మన్ గారు ప్రతిసారి కూడా గట్టిగా స్పందిస్తున్నాడు కానీ అది ఆయన ఎలాంటి స్పందన లేదు ఆయన దగ్గర మరి చైర్మన్ గారు ఎంత చెప్పినా కూడా ఆయన పట్టించుకోవడం లేదు మా చైర్మన్ గారు దీన్ని ఎంతో అభివృద్ధి చేయాలని అభివృద్ధి బాటలు నడిపియాలని మన జిల్లాలనే ఒక ఆదర్శ మన సొసై సొసైటీగా మార్చాలని ఆయన అభిప్రాయం చాలా ఉండేది కానీ ఈయన ముందుకు తీసుకురాక ఆయన కూడా వదిలిపెట్టుకున్నాడు కాబట్టి ఇప్పుడైనా ఇక మంచి రోజులు రావాలని సొసైటీ బల్లోపేతనం కావాలని మేము కోరుకుంటున్నాం మరి ఇటువంటి వ్యవహారాలకు మేము ఖండిస్తున్నాం ఇలాంటి చర్య చేయకూడదు రైతులను రాజు చేయాలని ప్రభుత్వాలు అంటుంటే సొసైటీలో ఇటువంటి నుండి నాశనం చేస్తున్నారు తప్ప వేరే ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయడం లేదు